నమస్తే yinews. నేటి ముఖ్యాంశాలు. సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఏటీఎం నుంచి డబ్బులు దొంగిలించిన దొంగల ముఠాను అరెస్ట్ చేసిన సూర్యాపేట పట్టణ పోలీసులు. ఏటీఎంలో కార్డు పెట్టి పిన్ ఎంటర్ చేసి డబ్బులు బయటకు వస్తున్న సమయంలో ఏటీఎం కేబుల్ వైర్ను కట్ చేస్తూ ప్రతిరోజు పదివేలు దొంగిలిస్తున్న దొంగల ముఠా. నిందితులను చాకచక్యంగా పట్టుకున్న సూర్యాపేట సీసీఎస్ పోలీసులు, పట్టణ పోలీసులు. నిందితులు ముగ్గురు ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వారిగా గుర్తింపు. విలేకరుల సమావేశంలో పూర్తి వివరాలు వెల్లడిస్తున్న సూర్యాపేట డీఎస్పీ రవి.
టౌన్ సిఐ రాజశేఖర్ మరియు ఎస్ఐ కృష్ణ, I D party head constables Karunakar, Krishna, Saidi, home guard Madhu ఆ, అందరు కలిసి వెహికల్ చెకింగ్ చేస్తుంటే ఇద్దరు అనుమానాస్పదంగా ఒకటి వాళ్ళని తీసుకొచ్చి ఇంట్రాగేషన్ చేయడం జరిగింది. వీళ్ళిద్దరి పేర్లు కుమార్ యాదవ్, ఉదయ్ భాను. వీళ్ళిద్దరు ఉత్తరప్రదేశ్ కాన్పూర్ చెందిన వాళ్ళు. వీళ్ళు మనకు మన టౌన్లో ఒక త్రీ డేస్ బ్యాక్ పోచంపల్లి కోఆపరేటివ్ బ్యాంక్లో ఫస్ట్ వీళ్ళు ఏటీఎం పెడతారు. ఏటీఎం పెట్టి డబ్బులు డ్రా చేసే క్రమంలో డబ్బులు వస్తుంటాయి. తర్వాత అంత పాత ఓల్డ్ ఏటీఎంలను సెలెక్ట్ చేసుకుంటారు వీళ్ళు. దాని కార్డు పెట్టినప్పుడు పిన్ వాళ్ళదే ఉంటుంది, పిన్ కొడతారు. డబ్బులు వచ్చే క్రమంలో వెనక కేబుల్ కట్ చేస్తారు. అంటే వాళ్ళకు వాళ్ళ అకౌంట్లో వాళ్ళు వెంటనే మళ్ళీ కస్టమర్ కేర్కి ఫోన్ చేసి మా అకౌంట్లో డెబిట్ అయినా కానీ డబ్బులు రాలేదంటారు. వాళ్ళు వెరిఫై చేసి కేబుల్ కట్ అయింది కాబట్టి వాళ్ళకి రాలేదనుకుని వాళ్ళు అగైన్ మళ్ళీ కస్టమర్ కేర్ వాళ్ళు వీళ్ళ అకౌంట్లో క్రెడిట్ చేస్తుంటారు. ఇట్లా వీళ్ళు రెగ్యులర్గా రోజు టెన్ థౌసండ్ నుంచి, అంటే ప్రతి కార్డ్ నుంచి టెన్ థౌసండ్, అంటే వీళ్ళ దగ్గర ఎయిట్ కార్డ్స్ మనం సీజ్ చేయడం జరిగింది. అంటే ఓల్డ్ ఏటీఎంలను టార్గెట్ చేసుకొని వీళ్ళు ఇట్లా చీట్ చేస్తున్నారు. ఆ, మన దగ్గర రెండు కేసులు నమోదైనాయి. నల్గొండలో ఒకటైంది. వీళ్ళని ఈరోజు అరెస్ట్ చేసి కోర్టుకు పంపిస్తాం.
అంటే ఎంతమంది ఏమైనా కేసులు నమోదు సార్ మీద?
ఇద్దరు కాన్పూర్లో ఉన్నాయి, ఉత్తరప్రదేశ్ కాన్పూర్.
ఫస్ట్ మన దగ్గర.